Welcome to P V R News. రానున్న పంచాయతీల మున్సిపాలిటీ ఎన్నికలకు అన్ని పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేయాలని మాచర్ల నియోజకవర్గంలోని అన్ని మండలాల తహసీల్దార్లతో పులిచింతల ప్రాజెక్టర్ కలెక్టర్ నియోజకవర్గ స్పెషల్ అధికారి గాయత్రి దేవి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓటర్ల జాబితాల్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే వెంటనే చూడాలన్నారు. అన్ని పార్టీల రాజకీయ నాయకులతో ఓటర్ల లిస్టుపై అభిప్రాయాలు తెలపాలని ఆమె అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, వెల్దుర్తి తహసీల్దార్ బాషా, రెంటచింతల, కారంపూడి, దుర్గి తహసీల్దార్లు పాల్గొన్నారు.
హైలైట్ చేసి మరి గైడ్ లైన్స్ షేర్ చేస్తున్నాను మీకు అందరికి కూడా. అన్నీ స్కాన్ చేసి మళ్ళీ మీకు పల్నాడు ఈఆర్ఓస్ ఏఈఆర్ఓ గ్రూప్లో వచ్చిన గైడ్ లైన్స్ కూడా నేను మళ్ళీ సెపరేట్గా మన గ్రూప్లో పెడితే మీరు ఏమైనా చదువుకుంటారేమో అన్న ఉద్దేశంతో పెడుతున్నాను నేను అన్నీ కూడా.
ఎలా కాపీ చేయొచ్చా?
థర్టీ ఎయిత్ సిక్స్ లోపలే మనం ఖచ్చితంగా పోలింగ్ స్టేషన్స్ అన్నీ విజిట్ చేసి చూసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ అబవ్ ఉన్న పోలింగ్ స్టేషన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు న్యూ బిల్డింగ్స్ వెతుక్కోవాల్సిందే.
Yes madam.
బఫర్ లాగా నన్ను అడిగితే లెవెన్ ఫిఫ్టీ అట్ల వరకు పెట్టుకోండి చాలు. కారంపూడి అయితే ఏమీ లేవు, కానీ మీకు రీచ్ అయి ఉంటే జరిగినప్పుడు మళ్ళీ ఇంక్రీజ్ అయితే మళ్ళీ కొత్త పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళాలి.
దగ్గర. Yes madam.
ఒకసారి చెక్ చేసుకోండి ఇప్పుడు ఎన్ని యాక్సెప్ట్ చేస్తుంటారు మన వాళ్ళు అన్న దాన్ని బేస్ చేసుకొని కూడా మీ బిఎల్ఓస్ని కూర్చోబెట్టుకొని ఒకవేళ ట్వెల్వ్ హండ్రెడ్ ఎగ్జాక్ట్గా ఉన్న పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయనుకోండి, వాటిలో మీరు ఫామ్ సిక్స్లో యాక్సెప్ట్ చేస్తుంటే అవి ఒక్క ఓటు పెరిగింటే కూడా మీరు న్యూ పోలింగ్ స్టేషన్కి వెళ్ళాల్సిందే. ఇంకా దాంట్లో ఏమి డౌట్ అయితే లేదు. గైడ్లైన్స్ అలాగే ఉంది.
Yes madam.
ముప్పై ఆరు లోపలే మీరు అన్ని పోలింగ్ స్టేషన్స్ విజిట్ చేయాలి. ముప్పై ఆరు లోపలే టేబుల్ వరకు కూడా అన్ని రిక్వెస్ట్ పొలిటికల్ పార్టీస్తో అందరితో వచ్చిన రిక్వెస్ట్లు అన్నీ బేస్ చేసుకొని ఒకసారి అందరు కూర్చొని సెక్షన్స్ అన్నీ ఎలా పంపించాలి అన్నది కూడా మీరు చూసుకోవాల్సిందే.
ఇందాక లేఅవుట్ ఇప్పుడు మేడం చెప్పేది ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ కంటే ఒక ఓటు కూడా మించకూడదు కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే లెవెన్ ఫిఫ్టీకి స్టిక్ ఆన్ అవ్వాలి. అంటే రేపు ఏదైనా ఎడిషన్స్ వచ్చినా ఇబ్బంది లేకుండా నువ్వు కరెక్ట్గా ట్వెల్వ్ హండ్రెడ్ మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసుకోవాలి.
Yes madam.
అట్లా ఇబ్బంది లేకుండా ముందుగానే కాస్త బఫర్ ఉండే విధంగా చేసేది ఏదో ఇప్పుడే, అంటే ఇంకా ఒక పది పదిహేను యాడ్ అయినా సరే ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి.
ఇప్పుడు ఒక
ఒక రెండు పోలింగ్ టూ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మేడం. లెవెన్ ఫిఫ్టీ దగ్గరలో మేడం.
ఎంత ఉంది? లెవెన్ ఫిఫ్టీ దగ్గరలో ఉంది.
లెవెన్ ఫిఫ్టీ ఓకే కదా, నీకు ఒకవేళ పెరిగిన అందులో యాభై మించి పెద్దగా ఏం పెరగవు. అర్బన్ అంటే కొంచెం ఫాస్ట్గా పోయింది కానీ
అర్బన్లో వచ్చేస్తాయి ఓట్లు వచ్చేస్తాయి అర్బన్లో.
అంటే నీకు ఎడిషన్స్ వచ్చేటప్పుడు ఆటోమేటిక్ డిలీషన్స్ కూడా వస్తూ ఉంటాయి కొన్ని, ఆ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఎక్కడైతే ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గరగా ఉన్నాయో అవి కొంచెం జాగ్రత్త చూసుకోవాలి.
ఇప్పుడు eleven ninety, eleven నైంటీ ఫైవ్ అలా ఉన్నాయనుకోండి, మళ్ళీ భవిష్యత్తులో కొత్త పోలింగ్ స్టేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అది లేకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే పొలిటికల్ పార్టీస్ ఎవరైనా కానీ మాకు ఈ ఈ పోలింగ్ స్టేషన్ రెండు కిలోమీటర్లను దాటి ఉంది అని కొంతమంది చెప్తున్నారు. అట్లాంటి కంప్లైంట్స్ ఏమన్నా ఉంటే వాటిని డెఫినెట్గా మీరు మా చేయాల్సిందే.
హ్మ్.
ఆ తర్వాత ఫ్యామిలీ ఎక్కడైనా భార్య ఒక పోలింగ్ స్టేషను, భర్త ఒక పోలింగ్ స్టేషన్ ఉంటే మళ్ళీ వాళ్ళిద్దరిని ఒక పోలింగ్ స్టేషన్లోకి తీసుకొని రావాలి. దానివల్ల ఏమన్నా పెరుగుతాయో చూడండి. సెక్షన్స్లో కూడా మార్చకూడదు అంటున్నారు. భర్త ఒక సెక్షన్లో, భార్య ఒక సెక్షన్లో కూడా పార్టీలో మళ్ళీ సెక్షన్స్ చేస్తారు కదా మీరు, ఆ సెక్షన్స్లో కూడా సెపరేట్గా ఉండడానికి వీల్లేదు ఫ్యామిలీ అంటున్నారు. సో అవన్నీ మీరు ఫస్ట్ ఒకసారి పోలింగ్ స్టేషన్స్ అన్నీ మళ్ళీ మీ కింద వాళ్ళని విఆర్ఓలను, ఆర్ఐలను, ఇంకా కింద క్యాడర్ను పంపించేసి వాళ్ళు చేసుకొచ్చిన దాన్ని మాత్రం మీరు చూడద్దు దయచేసి. మీరు పర్సనల్గా విజిట్ చేసి అక్కడ కూర్చున్న తర్వాత మీరు టేబుల్ పైన పెట్టుకొని ఆ సెక్షన్స్ ఏం మార్చాలా, ఏ పోలింగ్ స్టేషన్స్ ఏం మార్చాలా, ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్స్ లోపలే ఉన్నాయా, ఏమన్నా ఎక్కువ డిస్టెన్స్ ఉందా, పొలిటికల్ పార్టీ వాళ్ళని కూడా ఇప్పుడు పిలిచాము. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఏం చెప్పబోతున్నారు, వాళ్ళకి ఏమన్నా అబ్జెక్షన్స్ ఉన్నాయా, ఏదన్నా కొన్ని రైజ్ చేశారు వాళ్ళు ఇదివరలోనే, అంటే త్రీ కిలోమీటర్స్ దూరం నుంచి కూడా వస్తున్నారు మేడం అని, అవన్నీ ఇప్పుడు మార్చమని చెప్పాము. అలాగే ఏమన్నా వస్తాయో అవన్నీ కూడా చెక్ చేసుకొని మనం కలెక్టర్ గారికి పంపించేస్తే సబ్మిట్ చేస్తే థర్టీ ఎయిత్ సిక్స్ తర్వాత మనం మొదట అన్నీ చెక్ చేసుకొని మనం చెక్ చేసుకున్న తర్వాత సార్కి పంపించాల్సి వస్తుంది మనం. ఆ తర్వాత వాళ్ళు అక్కడ చెక్ చేసి ఏమైనా ఉంటే మళ్ళీ మనల్ని అడుగుతారు. రీజన్స్ అవన్నీ కూడా జాగ్రత్తగా రాసుకోవాలి మీరు రాసేటప్పుడు కూడా. ఇంకా ఎంత జస్ట్ ఇవాళ ఎంత ట్వంటీ ఫస్ట్, మీకు జస్ట్ నైన్ డేస్ టైం ఉంది అంతే,
హ్మ్. హ్మ్.
అంతే ఉంది. ఆ రిక్వెస్ట్ కూడా ఇప్పుడే ఈరోజు అడుగుతాము, రిటర్న్గా తీసుకుందాం. పొలిటికల్ పార్టీ వాళ్ళు వస్తే కూడా ఏ పోలింగ్ స్టేషన్స్ ఏంటి అన్నది కూడా తీసుకునేది బెటర్.
హ్మ్.
మనకి థర్టీ ఎయిత్ కూర్చొని అవన్నీ ఒకసారి వెరిఫై చేసుకొని దాని ప్రకారం చేసాము. అసలు అది జెన్యున్ రీజన్ అయితే డెఫినెట్గా మనం యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే, ఇంకా దాంట్లో ఏం డౌట్ లేదు, చేయాల్సిందే.
బిఫోర్ థర్టీ అయితే మనకు బిఫోర్ థర్టీ అయితే పెట్టుకున్నాం మీటింగ్ ఏదన్నా మళ్ళీ బిఫోర్ థర్టీ పెట్టుకున్నాం ఏదన్నా సమస్య.
ఏది ఈ రోజు పెట్టున్నాం కదా, ఇప్పుడు వాళ్ళది వాళ్ళు చెప్పేదాన్ని తీసుకొని విజిట్కి వెళ్ళినప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా పోలింగ్ స్టేషన్, నేను పోలింగ్ స్టేషన్స్ విజిట్ కూడా వస్తాను. ఏదో ఒక మండల్ అంటే ఒక మండల్ అని కాదు, ఆల్ మండల్స్, బట్ చెక్ చేస్తాను. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేయాల్సిందే. చూసుకోండి. మళ్ళీ ఇంకొకరికి ఇచ్చి ఆ విఆర్ఓని చేసుకురమ్మని ఇంకొకళ్ళని చేసుకురమ్మని అట్లాంటి పనులు మాత్రం వద్దు. మళ్ళీ మీకే డబల్ పని అవుతుంది అంతే. వెనక్కి ముందుకు తిరిగాయి అనుకోండి ప్రపోజల్స్, వాళ్ళేమి కలెక్టర్ ఊరికే.
శివమారుతి హాస్పిటల్ బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల.
డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.